Hello everyone, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నా. సో ఈరోజు వీడియోలో అయితే నేను మీషో నుంచి అయితే ఈ శారీ అయితే తీసుకున్నా. ఈ శారీ అయితే నేను ఆల్మోస్ట్ 3 or 4 times నేను ఆర్డర్ చేసి క్యాన్సిల్ అయితే చేశాను. ఎందుకు చేశానంటే దీని మీద అయితే ఈ శారీ మీద మనకు ఫాయిల్ ప్రింట్తో అయితే డిజైన్ చేసి అయితే ఉంది. సో అది ఎక్కడ పోతుందేమో అని డౌట్తోనైతే నేను ప్రతిసారి ఆర్డర్ చేసిన ప్రతిసారి క్యాన్సిల్ చేస్తూ వచ్చాను. అసలు ఫైనల్ అయితే ఈ శారీ అయితే తీసుకున్నా. ఇప్పుడు ఎందుకు తీసుకున్నా అంటే ఇదైతే ఫాయిల్ ప్రింట్ పోదనేసి నేను యూట్యూబ్లో అయితే చాలా వీడియోస్ చూసాను ఈ శారీ మీద. సో ఆ వాళ్ళిచ్చే నమ్మకంతోనే ఈ శారీని అయితే నేను ఆర్డర్ అయితే చేసుకున్నా. నాకైతే ఎల్లో కలర్ అనేది నాకు అస్సలు నచ్చను కూడా నచ్చదు, కానీ ఈ కాంబినేషన్ చూసాకైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 380 రూపీస్కి అయితే ఈ శారీ అయితే మనకు వచ్చేస్తుంది. వీటిలో మీకు ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. వాటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి కానీ సేమ్ డిజైన్ అయితే రాదు, వేరే వేరే డిజైన్స్ అయితే వస్తాయన్నమాట. సో నాకైతే ఈ కాంబినేషన్ కలర్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో శారీని అయితే చూసేద్దాం. మన స్టార్టింగ్ నుంచి అయితే ప్లెయిన్ క్లాత్ అనేది అస్సలు లేదనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే మనకి ఇలా ఫ్లవర్స్తోనైతే డిజైన్ చేసి అయితే ఇచ్చారు. అలానే ఈ శారీలో నాకు బాగా నచ్చింది ఏంటంటే బార్డర్ అనమాట. చాలా పెద్ద బార్డర్ ఇచ్చారు కిందన్న పైన. సో రెండు వైపులు కూడా పెద్ద బార్డర్ ఇచ్చి ఫాల్ ప్రింట్తో అయితే ప్రింటింగ్ అయితే చేశారు. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. సో పళ్ళు పాట కూడా ఫాల్ ప్రింట్తో అయితే డిజైన్ అయితే చేశారు. అలానే దీంట్లోనే మనకు బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చాడు, సేమ్ పర్పుల్ కలర్లోనే. బ్లౌజ్కి వచ్చేసి ఇలా ఫాయిల్ ప్రింట్తో అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అయితే డిజైన్ చేసి అయితే ఇచ్చాడు. సో బ్లౌజ్ పీస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, సింపుల్గా క్యూట్గా అయితే అనిపించింది అనమాట. మీకు తక్కువ కాస్ట్లో మంచి గ్రాండ్ లుక్ తెచ్చే శారీ కావాలంటే మాత్రం తప్పకుండా ఈ శారీని అయితే మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. నిజంగా రిచ్ లుక్ అయితే ఇస్తుంది ఈ శారీ. మీకు కెమెరాలో అలా కనిపిస్తుంది కానీ బయట మాత్రం గ్రాండ్ లుక్ ఉంటుంది ఈ శారీ. సో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్టుగా అయితే please do subscribe to our YouTube channel. అలానే ఈ శారీ కోడ్ కావాలంటే కింద అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.